మొదటి బారిగే ఆ బారికి మొత్తం ఇంట్లో ఉన్నది.
కాదు, నువ్వు అఘోరియా? అఘోరియా?
అగోరే అఘోరా.
అఘోరియా? అఘోరా.
ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి?
ఇప్పుడు మా
ఈ ప్రజల దగ్గరికి ఎందుకు వచ్చినట్టు?
నీ దగ్గరే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో aghori తిరుగుతుంది కదా, ఆమె మీద నీ ఒపీనియన్ ఏంటి?
అట్లనే కలవడానికి వచ్చిన. ఏమో ఆమె తిరుగుతుందని మా మెండి తిరుగుతున్నా అంతే.
ఏంది పౌన్స్ పౌడర్ వాసన వస్తుంది నీ దగ్గర?
పౌన్స్ కూడా వేసుకున్నా 10 రూపాయలు మా ఇంటికాడ ఒకటి డబ్బా డబ్బా ఇంతనే ఉంటుంది 10 రూపాయలు.
అంటే ఎందుకు గెటప్ ఎందుకు వేసుకున్నట్టు?
అట్లనే టైం పాస్ వేసుకున్నా ఇట్లా తీద్దామని.
aghori నీకు ఏమైనా పరిచయం అయిందా? తెలుసా aghori? తెలుసా నీకు?
తెలుసు మా కొడుకాడు మొన్ననే కట్టి చూపించిన కింద, అందుకే పెళ్లి చేసుకుండు.
అవునా? కానీ మరి నువ్వు తెలుసా?
తెలుసు.
ఎట్లా పరిచయం?
ఏ అట్లనే నేను పుట్టించిందే వానికి.
అవునా? అంటే
మదర్ డైరీ లాస్ట్ కన్నది వానికి.
ఇప్పుడు aghori ఇద్దరు రెండు పెళ్లి చేసుకుంది కదా, ఒక పెళ్లి చేసుకుని లేపుకొని పోయింది కదా అమ్మాయిని, దాన్ని చూసి ఏమనిపిస్తుంది?
అవు అవు ఏమనిపిస్తుందో లేపుకొని పోతుంది. ఇప్పుడు ఎవరికైనా లేపుకోతారని అందరు ఇంట్లో కూర్చుర్రు.
aghori కార్లో తిరుగుతుంది కదా, ఐఫోన్ వాడుతుంది కదా, మీ ఒపీనియన్ ఏంటి?
అవు నేనే ఇప్పించిన నిన్న ఐఫోన్, నేనే పోయి ఇప్పించిన ఐఫోన్. కాలు మొక్కిండు డాడీ ఇప్పి అంటే ఆ కొడుకు ఇప్పిస్తా అని ఇప్పించిన.
అంటే అఘోరీలు ఫోన్ వాడరు కదా, అఘోరీలు ఫోన్ వాడరు కదా.
వాడు aghori అయితేనే ఫోన్ వాడతాడు కానా, aghori కాకపోతేనే ఫోన్ వాడుతున్నాడు.
ఇప్పుడు నీ దగ్గర ఫోన్ ఉందా?
నాకు అది లేదు, ఎందుకంటే నేను aghori కాబట్టి. వానికాడ ఫోన్ ఉంది కాబట్టి వాడు aghori కాదు అట్లా.
ఇప్పుడున్న aghori ఆడానా మగానా? ఇప్పుడున్న aghori.
ఇప్పుడు మా రెండు మధ్యలోనా, రెండు మధ్యలో.